నేను కాశీ మొదలగు పుణ్యక్షేత్ర తీర్థయాత్రను మా మిత్రబృందంతో కలిసి చేశానండి. ఇప్పుడు ఆ విశేషాలు చూద్దాం.
ఇప్పుడు మనం చూసేది రాజా సత్యహరిచంద్ర ఘాట్ అండి. ఇక్కడే తన కుమారుడైనటువంటి లోహితాక్షుని దహన సంస్కారానికి భార్య అయిన చంద్రమతి దేవిని సుంకం అడగడం, సుంకానికి తన దగ్గర డబ్బులు లేవనగా మెడలో కనిపిస్తున్న తాళిని సుంకంగా కట్టమని అడగడం, తద్వారా తన భార్యని గ్రహించడం ఇత్యాది వాటికి కేంద్రమైన మూలస్థానం అండి ఇది Satya Harishchandra Ghat, one of the famous ghat in Ganga Ghats. ఇక్కడ ఎప్పుడూ దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయండి. ఇది హరిశ్చంద్ర ఘాట్ యొక్క పాత దేవాలయం. ఇక్కడ నిరంతరం మండుతూ ఉండే స్థితిని కూడా మనం గమనించవచ్చండి. వారి బంధువులు. చాలా అద్భుతమైన ఘాట్. ఈ మణికర్ణిక ఘాట్ అండి. ఇక్కడ హరిశ్చంద్ర గారితో పాటు ఇక్కడ కూడా శవాలను కాలుస్తారండి.
పండి మళ్ళీ వాళ్ళు గబగబ
రెండో ఫేమస్ ఘాట్ ఇది. సో ఇక్కడ కూడా కంటిన్యూగా దహన సంస్కారాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి 24 hours.
24 hours.
ఇక్కడ పార్వతీదేవి యొక్క చెవి కుండలం పడిపోయింది కాబట్టి మణి నుంచి, కర్ణిక నుంచి జారినటువంటి మణి కాబట్టి మణికర్ణిక అనే పేరు వచ్చిందండి. సో ఇక్కడ శివుడు ఎల్లప్పుడూ ఇక్కడ ఆవిడ యొక్క కుండలం అంటే చెవి పోగును ఎతుకుతూ ఉంటాడంట. ఇక్కడ చనిపోయిన వారి ఆత్మలను అడుగుతాడంట, మీకేమన్నా కనిపించిందా అని చెప్పేసి. అందుకని ప్రతి ఒక్కరూ ఆ శివుడి యొక్క దర్శనం కోసం దహన సంస్కారాలని ఇక్కడ చేస్తారంటండి. ఇది మణికర్ణిక ఘాట్.
ఇది నైమిశారణ్యంలోని రుద్రావర్తంలో కల రుద్రకుండం అండి. ఇక్కడ స్వామి రుద్రేశ్వరనాథుడు. ఈ క్షేత్రానికి సంబంధించిన పురాణ కథనం ప్రకారం పూర్వం భస్మాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి ఎవరి తలపై తన చెయ్యి పెడితే అతడి తల 1000 ముక్కలుగా కానీ శివుడి ద్వారా వరం పొందుతాడంటండి. ఆ వరగర్వంతో చివరకు శివునిపైనే చేయి పెట్టడానికి వస్తున్నప్పుడు అతని బారి నుంచి తప్పించుకోవడానికి మహాశివుడు ఈ కుండంలో దాగినాడని, అక్కడి నుండి సొరంగ మార్గం ద్వారా కైలాసం చేరినాడని కథనమండి.
ఇప్పటికీ ఈ కుండంలో నీరు ఎండిపోతే అడుగున శివలింగం ఉంటుందంట. ఇక ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే తేలికగా ఉండే పత్రాలు మొదలగునవి మునగడం మరియు బరువుగా ఉండే పండ్లు మొదలగునవి తేలడం ప్రత్యేకత అంటండి. ఈ వీడియోలో మీరు దీన్ని గమనించవచ్చండి, ఈ విషయాన్ని గమనించవచ్చు. మరొక కథనం ప్రకారం భక్తులు సమర్పించిన వాటిలో మునిగినవి స్వామివారికి చెందుతాయని, పైకి తేలినవి భక్తులకు చెందుతాయని భావిస్తారంటండి. ఇది ఈ క్షేత్ర మహత్యంగా కూడా చెప్తారు. ఇక్కడ కొన్ని బిల్వ పత్రాలు మునగడం, జామ అరటిపండు లాంటివి తేలడం ఈ వీడియోలో మనం కొంతవరకు గమనించవచ్చండి. ఇది నైమిషారణ్యంలోని రుద్రావర్తంలో కల రుద్రకుండం అండి.
కాయ.
ఇది తేల్ని పండు ఈ శివుడుకు ఊపర్ తేల్ని పండు తినాలా.
ఓ శివుడికి
ఇది పండు శివుడుకు. కొంచెం నీళ్ళు తీసుకోండి, చెప్పండి ఓం శ్రీ రుద్రావర్త తీర్థ శివ పూజనం కరిష్యామి.
ఓం శ్రీ రుద్రావర్త తీర్థ శివభోజనం కరిష్యామి.
తాగండి నీళ్ళు. और आपका इच्छा बोले तो सह परिवारस्य सह कुटुंबानाम आपका भी 100 100 రూపాయలు సహ పరివారస్య సహ కుటుంబానాం ఆరోగ్య భవతు. బోల్ శివుడు.
ఇది త్రివేణి సంగమంలో గల పవిత్ర స్నానం అండి. ఇక్కడ గంగా యమున నదులతో పాటు సరస్వతి నది కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందంటండి. ఇక్కడ గంగా యమునల నీటిని మాత్రం బాహ్యంగా మనం గుర్తించగలము. సరస్వతి నది నీటిని బాహ్యంగా గుర్తించలేము. సరస్వతి నదిని బద్రీనాథ్ సమీపంలో మన అనే గ్రామంలో మాత్రమే కొంతవరకు బాహ్యంగా మనము గమనించగలమండి. వేయండి. ప్రపంచంలో స్వీకరించని దానాలు రెండే రెండు ఉన్నాయంటండి. అవి ఒకటి వేణి అంటే వెంట్రుకలు దానం చేయడం, రెండు మహిషం అంటే దున్నపోతును దానం చేయడం అంటండి. ఈ క్షేత్రంలో స్త్రీలలో సహజంగా కలిగే రజస్వల గర్భ ప్రసవ దోషాలను పోగొట్టుకోవడానికి వారి వెంట్రుకలను కొద్దిగా భర్త ద్వారా కత్తిరింపజేసి త్రివేణి సంగమంలో దానం చేస్తారంటండి. ఎక్కడైనా వెంట్రుకలు నీటిలో తేలుతాయి, కానీ ఇక్కడ మాత్రమే మునుగుతాయండి. అది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత అండి. అది కూడా ఒకసారి మాత్రమే చేయాలటండి.
ఇలా.